Welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే బ్రైడల్ లెహెంగాస్తో అయితే వచ్చేసానండి. అస్సలు extraordinary extraordinary heavy heavy bridal lehengas. మనకి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇవి ఫ్రెష్ అండి, no miss no misprint, no damage, fresh lehengas మీకోసం చాలా అన్బిలీవబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చేసాను. సో బ్యూటిఫుల్ బ్రైడల్ లెహెంగాస్ అండి, మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి అయితే లెహెంగాస్ అన్నవి రన్ అయిపోతున్నాయి. మొత్తం మనకి మగ్గం వర్క్తో లెహెంగా అన్నది అయితే రన్ అయిపోతుంది. బ్యూటిఫుల్ శా బ్యూటిఫుల్ లెహెంగా అండి, బ్రైడల్ లెహెంగా. మనం బయట తీసుకుంటే మనకి four thousand to ten thousand worth ఉండే లెహెంగా ఈ రోజు మన జేఎఫ్సిలో మీకోసం చాలా అఫోర్డబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాము. బ్యూటిఫుల్ బ్రైడల్ లెహెంగాస్ ఇప్పుడైతే ఫుల్లీ ట్రెండ్ ఉన్నాయి. బ్లౌజ్ ఇలాగ కాదు, మొత్తం చూపించండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ అన్నమాట, క్లియర్గా చూసుకోండి. ఇది మనకి బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్యాక్ సైడ్. మనం షోరూమ్స్లో వెళ్ళి కొంటే టెన్ థౌజండ్ వర్త్ ఉండే lehengas. This one was the beautiful dupatta. Dupatta కూడా మనకి నెట్ దుపట్టా అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ దుపట్టా అండి. ఓన్లీ మీకోసం, ఓన్లీ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఎప్పుడు అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తాం కాబట్టి మీకోసం ఇంత హెవీ లెహెంగా ఈరోజు. సో ఇంత బ్యూటిఫుల్ లెహెంగా మీకోసం two thousand rupees free shipping, రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మీకోసం ఇంత మంచి లెహెంగా అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసేటప్పటికి మనకి ఆరెంజ్ కలర్ చూస్తున్నారు కదా, ఆరెంజ్ కాదండి, it's a peach colour. Peach colour with heavy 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 మగ్గం వర్క్. ఒక్కసారి వర్క్ కూడా క్లియర్గా అయితే చూసేసుకోండి. బ్యూటిఫుల్ హెవీ పీచ్ కలర్ మగ్గం వర్క్ లెహెంగా మీకోసం టూ థౌజండ్ రూపీస్ అండి. ఎవరన్నా టూ లెహెంగాస్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తాము. ఇది వచ్చేసేటప్పటికి నెట్ దుపట్టా, దుపట్టాకి ఈ విధంగా మనకి లేస్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. మనకి పట్టు ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి two sides front and back ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. సో వన్ సెకండ్ మా, వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వైట్ లెహంగా. నేనైతే మీకు can cans అయితే చూపించలేదు. మనకు వచ్చేసేటప్పటికి డబుల్ can can తోటి అయితే మనకి ఇది అన్నది రన్ అయిపోతుంది లెహంగా. వైట్ కలర్, వైట్ కలర్కి మంచి మనకి పింక్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. This one was the beautiful dupatta. Blouse చూపించేసేయండి. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్కి లైనింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా రన్ అయిపోతుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So one more beautiful colour అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది, కలనేత మిక్సప్ అయితే వచ్చింది. ఎంత బాగుందో లెహెంగా అయితే మీరు చూడొచ్చు. మనకి టెన్ థౌజండ్ వర్తబుల్ ఉండే లెహెంగాస్. సో ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పీస్ అనమాట. మనకి దుపట్టా వచ్చేసేటప్పటికి నెట్ దుపట్టా వచ్చిందండి. మంచి పింక్ కలర్లో అయితే వచ్చేసింది. ఓన్లీ మీకోసం టూ థౌజండ్ ఫ్రెష్ లెహెంగాస్ అండి ఇవి. No miss print, no damage. మీకోసం మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా అఫోర్డబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాము.
So only at the price of two thousand rupees single saree, single piece also మీకు ఫ్రీ షిప్పింగ్. అదే మీరు టూ పీసెస్ తీసుకుంటే కనుక మీకు ప్రైస్ అన్నది తగ్గుతుంది. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మీకోసం beautiful one gram gold chains అయితే గివ్ అవేలో అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మన దగ్గర నుంచి ఫోర్ మెంబర్స్ ఎవరు పర్చేస్ చేస్తారో లక్కీ విన్నర్స్ వాళ్ళకి మనమైతే హాయిగా మంచి four one gram gold chains అయితే ఇచ్చేస్తున్నాము. సో ఇది వచ్చేసేటప్పటికి నెట్ దుపట్టా, దుపట్టాకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. Beautiful lehenga only two thousand. So one more beautiful beautiful magenta pink colour అండి. ఇది రియల్ మిర్రర్ అనమాట. ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. రియల్ మిర్రర్ లెహెంగా మీకోసం, మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ టూ థౌజండ్ రూపీస్. మీకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రియల్ మిర్రర్తో అయితే రన్ అయిపోతుందండి. దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నాను, రియల్ మిర్రర్ అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకు దుపట్టా వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. టూ లెహెంగాస్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. Super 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 designer lehenga అండి. ఈ లెహెంగా మనం బయట వెళ్ళి షోరూమ్స్లో తీసుకుంటే మనకి ట్వెల్వ్ థౌజండ్ ఓతుండే లెహెంగా. అసలు డబుల్ షేడెడ్ వచ్చింది. అది కాక హెవీ మగ్గం వర్క్తో మనకి బంచెస్ అయితే వచ్చేసాయి. అసలు ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. ఇది వచ్చేసేటప్పటికి దీని మీద మనకి దుపట్టా వచ్చేసేటప్పటికి టమాటో పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ చూపించేసేయండి. ఆ లెహెంగాని ఉల్టా వేసేస్తే మనకి బ్లౌజ్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఫర్ our beautiful subscribers. అద్దరిపోతుంది లెహెంగాస్ అయితే మీకు విత్ మీకు బ్లౌజ్తో పాటు వస్తాయి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అనమాట. దుపట్టా వస్తుంది. లెహెంగా వచ్చేసేటప్పటికి త్రీ ఎక్స్ఎల్ దాకా ఎవరైనా వేర్ చేసుకోవచ్చు. మీకు లెహెంగాస్ అన్నిటికీ can can కూడా వస్తుందండి. మనకు వచ్చేసేటప్పటికి బేబీ పింక్ కలర్ లెహెంగా అయితే ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీగా ఉంది. హెవీ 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 వర్క్తో అయితే లెహెంగా అన్నది రన్ అయిపోతుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి మంచి పీచ్ కలర్లో అయితే మ్, ఓ దుపట్టా వచ్చేసిందండి. అండ్ శారీ వచ్చేసేటప్పటికి ఓవరాల్గా అద్దిరిపోలా అసలు. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చింది. బ్యూటిఫుల్ లెహెంగా ఓన్లీ మీకోసం టూ థౌజండ్ రూపీస్ అండి. టూ లెహెంగాస్ తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుంది. So one more designer lehenga అసలు ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మనం బయట తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ డిజైనర్ లెహెంగాస్ ఫోర్ థౌజండ్ వర్త్ ఉండేవి. ఇది వచ్చేసేటప్పటికి మనకి దుపట్టా, దుపట్టా కూడా మీకు మంచి వర్క్తో వచ్చింది. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే మనకి దుపట్టా వస్తుంది. బ్లౌజ్ కూడా చూసేద్దాము. బ్యూటిఫుల్ లెహెంగాస్ అండి, విత్ బ్లౌజ్ విత్ దుపట్టా మీకోసం. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. ఓన్లీ మీకోసం ప్రైస్ వచ్చేసేటప్పటికి two thousand rupees. Single lehenga also also free ship. So beautiful Banarasi lehenga, Banarasi lehenga మనకి బ్లాక్ కలర్ బెనారసీ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా మనకి మగ్గం వర్క్ అయితే వచ్చింది. బ్రాండెడ్ లెహెంగాస్, మీరు బ్రాండ్ ట్యాగ్స్ కూడా చూసుకోవచ్చు. దుపట్టా ఒక్కసారి ఇలా వేసేయండి. And this one was the beautiful Banarasi dupatta. Blouse ఏంటంటే మీరు లెహెంగాని ఇలా వెనక్కి వేసేస్తే బ్లౌజ్ కనిపించేస్తుంది. So beautiful lehengas with can can, each and every లెహెంగాకి మనకి can can అయితే వచ్చేస్తుంది. And this one was the beautiful blouse.
ఓన్లీ మీకోసం two thousand. One more peach colour అండి. అసలు ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది లెహెంగా అయితే. పీచ్ కలర్ వచ్చేసింది, heavy lehenga. And dupatta and blouse అయితే చూపిస్తాము. ఇది వచ్చేసేటప్పటికి మనకి దుపట్టా దుపట్టా వచ్చేసేటప్పటికి టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు లెహెంగాస్ అయితే. వన్ మోర్ బ్యూటిఫుల్ లెహెంగా అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి అసలు అద్దరిపోతుంది. బొటిక్ కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ లెహెంగాకి can can వస్తుంది. దీనికి మనకి క్రాప్ టాప్ అయితే వచ్చేసింది. దుపట్టా కూడా ఊరికలా వేసేయండి, దుపట్టా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. So this one was a beautiful dupatta. అద్దరిపోతున్న collections మీకోసమే, అసలు మిస్ చేసుకో. One more beautiful magenta pink colour చూస్తున్నారు కదా, heavy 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 work అయితే వచ్చేసింది. మీకు దుపట్టా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. త్రిబుల్ ఎక్సెల్ సైజ్ దాకా ఎవరైనా కానీ హాయిగా స్టిచ్ చేయించుకోవచ్చు. మనకి can can కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి దుపట్టా అండి, నెట్ దుపట్టా అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా మనకైతే ఈ విధంగా వచ్చేసింది. ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. అద్దిరిపోలా, ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మా. సో వన్ మోర్ బ్యూటిఫుల్ లెహెంగా అండి. అస్సలు కట్ వర్క్ వచ్చింది లెహెంగాకి and floral and stone work ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ లెహెంగాకి మనకు వచ్చేసేటప్పటికి మఖ్మల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. And this one was the beautiful blouse piece, మఖ్మల్లో అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి. దుపట్టా వచ్చేసేటప్పటికి పింక్ కలర్ వచ్చేసింది. బ్యూటిఫుల్ కలర్ అయితే మిక్సప్ అండి. మనకు వచ్చేసేటప్పటికి ఇది పిస్తా గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది. Can can each and every లెహెంగాకి అయితే ఉంటుంది మనకి. సూపర్ ఉంది కదా లెహెంగా. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాము, చూ చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసేటప్పటికి దుపట్టా అండ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి గ్రీన్ కలర్. అద్దిరిపోతున్న లెహెంగా మీకోసం టూ థౌసండ్ రూపీస్. సో ఇంతవరకే కలెక్షన్ ఉంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you so much for.